మొగుని చేతిలో భార్య దెబ్బలు తినే రోజులు పోయాయి. ఇప్పుడు భార్య చేతిలో మొగుడు దెబ్బలు తినే రోజులు వచ్చాయి.
ఈ ఘటన మధ్యప్రదేశ్ సత్నా ప్రాంతంలో రైల్వే
విచిత్రం కదా. లోకో పైలట్ అయిన లోకేష్ మంజీ అనే వ్యక్తి తన భార్య హర్షితా రైక్వార్ చేత శారీరక వేధింపులకు గురవుతున్నాడు అని పోలీసులకు ఫిర్యాదు చేశారు. భార్యతో పాటు అత్త, మరిది కూడా డబ్బులు డిమాండ్ చేస్తున్నారని, అతడి కుటుంబ సభ్యులతో కనీసం మాట్లాడేందుకు కూడా వీలు లేకుండా చేస్తున్నారని, స్నేహితులతో కలవడానికి కూడా వీలు లేకుండా చేస్తున్నారని, పోలీసులకు చెప్తే బిడ్డలను చంపేస్తామని బెదిరిస్తున్నారని, ఇలా వేధిస్తూ ఉండడంతో ఇతను సీక్రెట్ కెమెరాలో ఈ దృశ్యాన్నంతా వీడియో తీసి పోలీసులకు అందించాడు. ఇది ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. I P C four ninety eight A అనేటటువంటి చట్టము నిజంగా బాధపడే ఆడవారి రక్షణకు కల్పించాలన్న ఉద్దేశంతో రూపొందించబడినది. కానీ ఇప్పుడు ఈ చట్టాలని అడ్డం పెట్టుకుని కొందరు నారీమణులు దీన్ని దుర్వినియోగం చేసుకుంటున్నారు. చాలా దురదృష్టకరం. కుప్పంలోని ప్రముఖ సీనియర్ అడ్వకేట్ శ్రీ విఎస్ శ్రీకాంత్ గారు ఈ మగవారి జ- మీద జరిగే గృహహింస మీద ఏం చెప్తారో చూద్దాం. సార్, చెప్పండి సార్, ఈ మాదిరి ఏ, గృహహింస చట్టము ఎలా దుర్వినియోగం అవుతుంది మీరు చూస్తా ఉన్నారు. రీసెంట్ గా ఇప్పుడు కూడా మీరు వీడియో క్లిప్పింగ్స్ చూసినారు. ఒక ఆడదాని చేతిలో ఏ విధంగా భర్త, అది ఆయన లోకో లోకో పైలట్, ఉద్యోగం చేసి సంపాదించేటటువంటి వ్యక్తి, ఈ విధంగా మామూలుగా ఈ గృహహింస చట్టాలు ఆడవారికి అనుకూలంగా ఉంటాయి. కానీ అలాంటి చట్టాలు ఉండి కూడా ఇప్పుడు మగవాళ్ళు కూడా బాధలు పడుతూ ఉన్నారు. మీరు రీసెంట్ గా మనము హైదరాబాదు టెకీ, తర్వాత మన బెంగళూరు టెకీ కేసుల్లో కూడా చూసినాము. దీని మీద మీరు ఏమంటారు సార్?
ఆ, సార్ నమస్తే సార్, అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఏమంటే ఇది చాలా మంచి ప్రశ్న అడిగినారు మీరు. ఇది ఏమంటే ఆడవారు మా- మానసికంగా శ- శక్తివంతులు కాదు, ఫిజికల్ గా వాళ్ళు బలహీనులు అనేసి చట్టాలన్నీ వాళ్ళకి అనుకూలంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో అందరినీ మనము మీరు చెప్పిన విధంగా మనం తప్పుగా అనుకోలే చేయలేకపోతే కూడా ఈ మీరు చూపించిన ఈ యొక్క విజువల్స్ కానీ, ఇంతకు ముందు ఆ, హైదరాబాద్ టెక్కీ కానీ, బెంగళూరుది కానీ, ఇవన్నీ చాలా బాధాకరమైన విషయం. ప్రతి మగవాడు అతని కుటుంబాన్ని పోషణ చేసేదానికోసం, అతని ఉద్యోగం కోసం పొద్దున్నే నుంచి రాత్రి వరకు చాలా కష్టపడడం న్యాయం మనం మన స- సమాజంలో మనం చూస్తూ ఉన్నాం. కానీ ఇది ఈ చట్టాలను చాలా మంది దుర్వినియోగం చేసేదానికి ఎక్కువగా తీసుకుంటున్నారు. చిన్న విషయం జరిగితే కూడా ఈ యొక్క విషయాన్ని పెద్ద లెవెల్లో తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళ కుటుంబంలో ఉండే అందరినీ, పెళ్ళైన అక్క చెల్లెళ్ళందరినీ కూడా కంప్లైంట్ వేసి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడానికి చాలా సీరియస్ అఫెన్సెస్ పెట్టి ఫోర్ నైన్టీ ఎయిట్ ఏ, ఇప్పుడు four ninety eight A B N S eighty five section eighty five గా మారింది.
అదేవిధంగా section three and four of Dowry Prohibition Act అంటే డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్, ఈ విధమైన చట్టాలు అన్నింటినీ కొత్తగా వచ్చిన తర్వాత చాలా మంది దీన్ని దుర్వినియోగం చేసుకుంటున్నారు. యాక్చువల్గా ముఖ్యమైన విషయం ఏమంటే ఆడవారికి స్వేచ్ఛ కల్పించాలి, ఆడవారికి భద్రత కల్పించాలి అనే ఒక మంచి సదుద్దేశంతో ఈ చట్టాలన్నీ కల్పించబడినాయి. కానీ ఒకరిద్దరు చేసే ఇలాంటి తప్పుడు వల్ల వల్ల ఈ యొక్క సెక్షన్ సెక్షన్ లో బాధితులు కంటే దీన్ని దుర్వినియోగం చేసే వాళ్ళు ఎక్కువగా మనకు కనిపిస్తున్నారు. ఇప్పుడు మీరు చూపించిన ఈ రెండు మూడు వీడియోస్ అయితే చాలా దారుణం. అతను ఒక కో పైలట్ గా ఉండి అతన్ని కాళ్ళతో తన్నడం అనేది ఎంతవరకు న్యాయం అనేది ఒకసారి ప్రతి మనం సభ్య సమాజంలో మనం అంతా వెతుకున్నాం. మనమందరూ దీని గురించి చాలా ఆలోచన చేసే విషయం చాలా శోచనీయం. కుటుంబం అంతా మామూలుగా ఆ భర్త, భర్త తల్లిదండ్రులు, ఆడబిడ్డలు, అత్తమామలు వేధిస్తారనే మా నాన్నని మనం విన్నాం. కానీ ఇది వచ్చి చాలా స్పెషల్ గా ఉంది, రివర్స్ లో ఉంది. అల్లుడిని మా మామూలుగా అల్లుడి గౌరవం ఈ విధమైన గౌరవం అందరూ కలిసిస్తారన్నది చాలా అసలు చాలా బాధాకరం అండి. ఇది ఇలాంటి శోచనీయమైన విషయం ఇది.
ఇతనికి చట్టం ద్వారా ఎలాంటి హక్కులు లేవా? ఇతను ఈ బాధల నుండి విముక్తి అయ్యేదానికి మార్గాలు ఏం లేవా?
ఇలాంటి బాధ ప్రస్తుతానికి ఇలాంటి సెక్షన్లకు వాళ్లకు ఎలాంటి హక్కులు రాజ్యాంగంలో కల్పించలేదు. ముఖ్యంగా ఇలాంటి ఫోర్ నైన్టీ ఎయిట్ ఏ కానీ, ఈ బిఎన్ఎస్ సెక్షన్లు కానీ, ఏమంటే ఇలా చాలా విషయాల్లో వెళ్ళి చాలా మంది కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ మీ ఇంట్లో సర్దుకుపోండి, ఇది మీరు ఇంత దాకా రావద్దండి, ఏం చేస్తారు వెళ్ళిపోండి అని సభ సమాజం చెప్తుంది, పోలీసు వాళ్ళు చెప్తారు, అందరూ చెప్తున్నారు. మేము ఆ న్యాయవాదులు కాకుండా మా న్యాయమూర్తులు కూడా కలిసి మేము గ్రామ గ్రామాల్లో వెళ్ళి న్యాయ విజ్ఞాన సదస్సులు ఏర్పాటు చేసి మహిళలకు మీకు అన్ని విధాలుగా చట్టం ఆదుకుంటుంది అని మేము చాలా వరకు జడ్జిని తీసుకువెళ్ళి చెప్పడం జరిగింది. కానీ దీన్ని తమరు చెప్పిన విధంగా వక్రీకరించడం, వ్యక్తీకరించాలి. దీనికి ఆడవారిని మనం ఈ సభ్య సమాజంలో మనం మంచి చేయాలి. కానీ దీన్ని వక్రీకరించి మీరు వాడి మీద వాటిని మీద కొట్టండి, మీరు వాడిని ఏమైనా చేయండి, ఇలాంటి తప్పులేదు అనే ఈ యొక్క యాక్ట్ ఇది తప్పు అని నేను దీన్ని తీవ్రంగా నిరసిస్తున్నాను. ఇది చాలా బాధాకరమైన విషయం.
ఇప్పుడు ఆ మనిషి ఏదైనా విడాకులు తీసుకోవాలా? ఈ వీడియోలు పెట్టి ఏమన్నా అతను విడాకులు తీసుకొని ఈ బాధ నుంచి విముక్తి అయ్యేదానికి ఏదన్నా ఛాన్సెస్ ఉందా?
ఎస్ అండి, ఎస్ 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 క్రూయల్టీ అనే దానిపైన డైవర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఈ క్రూయల్టీ అనేదాన్ని అతను ఎన్ని రోజులు మనసులో అంతర్లీనంగా ఎంత బాధపడ్డాడో కాబట్టి ఆయన అలాంటి ఒక స్టెప్ తీసుకున్నాడు. అతను ఇంట్లో ఎవరికి తెలియకుండా ఎన్ కెమెరా ప్రొసీడింగ్స్ ఎంత బాగా సైలెంట్ గా ఎవరికి తెలియకుండా హిడెన్ కెమెరాలో ఈ యొక్క విషయాన్ని బంధించారంటే అతను ఎంత మానసిక క్షోభ అనుభవించండి, ఒకసారి ఆలోచించండి. అతను ఒక కో పైలట్, అతను డ్రైవింగ్ ఇంపార్టెంట్, అతన్ని నమ్ముకుని వందలాది మంది, వేల వేలాది మంది ప్యాసింజర్లు నమ్మింటారు. ఈ యొక్క జీవితంలో ఇది ఆలోచన చేసుకుని అతను డ్రైవింగ్ చేసి ఎంతమంది ప్రాణాలకు ఇదైతుంది. కాబట్టి ఇలాంటి విషయాల్లో ఈ ఆయన డైవర్స్ తీసుకోవడానికి అన్ని విధాలా అతనికి హక్కు ఉంది అని తెలియజేస్తున్నాం సార్.
అతను ఆమె ఏమన్నా ఈయన దగ్గర నుంచి భరణం కోరే ఛాన్స్ ఉందా? ఒకవేళ ఆయన డైవర్స్ తీసుకుంటాడు అని నేను కావాలని డైవర్స్
భరణం అనేది కంపల్సరీ ఇవ్వాల్సిందే సార్. భర్త అన్న వ్యక్తి తల్లిదండ్రుల్ని, అక్క చెల్లెల్ని, భార్యని పోషించేది ఖచ్చితంగా మన భారతీయ శిక్షా సంస్కృతిలో కానీ అన్నింటిలో కానీ భర్తే పోషించాలి.
సపోజ్
ఆమెకు వాళ్ళకి సఫిషియంట్ మీన్స్ వచ్చే వరకు భర్తే పోషించాలి అనేది మన రాజ్యాంగంలో ఉండేది.
చట్టంలో
మన సుప్రీంకోర్టు చాలా విధమైన తీర్పు కూడా ఇవ్వడం జరిగింది.
సపోజ్ ఆయమ్మ ఏదైనా ఉద్యోగం చేస్తా ఉంది, ఆమెకు సఫిషియెంట్ మీన్స్ ఉంటే కూడా ఇతను భరణం
ఇవ్వవలసిన అవసరం లేదండి. ఆమెకు ఉద్యోగం ఉంటే, ఆమె సఫిషియంట్ మీన్స్ ఉంటే ఇవ్వవలసిన అవసరం లేదని కోర్టు తీర్పులు చాలా చెప్పాయి. అంటే దానికి అది ప్రూఫ్ చూపించాను నేను.
ఓకే
ఆమె ఉద్యోగిని, ఆమె సుమారు ఇరవై ఐదు వేలు ముప్పై వేలు జీతం వస్తుంది, పర్మనెంట్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉంది ఆమెకి అనేది నేను చూపించాను.
ఓకే, ఉంటే ఈయన భరణం ఇవ్వాల్సినటువంటి పని ఉండదు.
వాళ్ళని ఇవ్వాల్సిన అవసరం లేదు. మరి ప్రూఫ్ చేశారంటే వాళ్ళు వేసే maintenance case will be dismiss.
తర్వాత ఈయన ఇప్పుడు గృహహింస చట్టము ఈయన పెట్టేదానికి లేదా, నన్ను ఈ మాదిరి టార్చర్ పెడతా ఉంది.
ఇంతవరకు ఈ మీరు చాలా మంచి ప్రశ్న అడిగారు. చాలా మంది మమ్మల్ని కూడా అడగడం జరిగింది. మేము కూడా వాళ్ళకి ఒకటే చెప్పి పంపించారు. అయినా చట్టంలో ఎలాంటి అవకాశం లేదు, అది ఆడవాళ్ళకి మాత్రమే చట్టాలు, మీకు లేదు అని ఖచ్చితంగా చెప్పడం జరిగింది.
అంటే మూడు బాధ భార్య దగ్గర దెబ్బలు తినాల్సిందే.
తినాల్సిందే అనే అనేదానికంటే కూడా ఈ సమాజంలో అతను అందరినీ కలుసుకుని పోవాలి, అది అలాంటి సిచ్యువేషన్ తెచ్చుకోకుండా ఏదో కలుపుకుని పోవడం మంచిది. అతను వాళ్ళని ఒప్పించాలి, అతని భార్యని మిగతా వాళ్ళని ఒప్పించుకుని చాలా తెలివిగా ఆయన ఆయన యొక్క కుటుంబాన్ని నడిపించుకోవాలని నేను సలహా ఇవ్వగలను. అంతేగాని ఇలాంటి కేసులు వేసి ఇలాంటి ఎక్కడికి కేసులు తెగదు.
ఓకే, ధన్యవాదాలు సార్.
Thank you.